కొంచెం హెల్ప్ చేస్తున్నాడు అనమాట నా కోసం. అంటే తనైతే నేను చెప్తున్నాను, తను చేస్తున్నాడు. ఇద్దరం కలిసి mutton curry అయితే ప్రిపేర్ చేసాము. mutton curry అయితే మస్తు వచ్చింది నిజంగా.
Hello friends, welcome back to my YouTube channel. This is NavyaVinodvlogs. Welcome back to Kanuma vlog part 4. మార్నింగే 9 o'clock లేచాను అనమాట నేను. ఇంకా లేవ్వగానే మా అత్తయ్య అయితే నన్ను mutton curry ప్రిపేర్ చేయమని చెప్పింది, గారెలకు బాగుంటాయి అని చెప్పేసి. ఇంకా బయట అయితే ఇక్కడ గారెల కోసం పిండి అయితే రెడీ అవుతుందన్నమాట. పిండి మిక్సీలో వేయడం కంటే ఇలా రుబ్బుతూనే టేస్ట్ బాగుంటాయి కదా గారెలు అయితే, అందుకే ఇక్కడ మిక్సీలో వేయరనమాట. కొంచెం టైం పట్టినా సరే రుబ్బి పిండి రెడీ చేసుకుంటారు. నేనైతే ఆలోపు లోపల ఇక్కడ మా బావ ఇంకా మా అత్త ఇద్దరు కలిసి రుబ్బుతున్నారనమాట. నేను ఆలోపు లోపల mutton curry కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా, ఎందుకంటే గారెలలోకి తిందామని చెప్పేసి మార్నింగ్ అనుకున్నాము. అందుకే నేను mutton curry కూడా 2 టైప్స్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. అందుకే ఫస్ట్ దానికోసం ఇక్కడ అల్లం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. అంటే పట్టి అల్లం పేస్ట్ ఇలా ప్యాకెట్స్ ఇప్పుడు బాగా రావట్లేదు కాబట్టి డైరెక్ట్ ఇంకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ నేను అన్నీ కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా mutton curry అయితే నేను ప్రొసీజర్ ఏం చూపించట్లేదు, డైరెక్ట్ చేసేస్తున్నాను. అంటే mutton curry అందరికీ వచ్చు కాబట్టి సింపులే. ఒకవేళ కావాలంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి, కంపల్సరీ కర్రీ కూడా పోస్ట్ చేస్తాను వీడియో. ఇంకా నేనైతే వీడియో కూడా తీసుకోలేకపోయాను, ఎందుకంటే కొంచెం హడావిడి ఉండే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. నేనైతే ఆల్రెడీ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇంకొకటేమో పైప్స్ ఇంకా ఎముకలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పులుసులాగా పెడదామని చెప్పేసి అది కూడా అటు సైడ్ కుక్కర్లో వేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నా. ఇంకా మా వినోద్ కొంచెం హెల్ప్ చేస్తున్నాడు అనమాట నా కోసం. అంటే తనైతే నేను చెప్తున్నాను, తను చేస్తున్నాడు. ఇద్దరం కలిసి mutton curry అయితే ప్రిపేర్ చేసాము. mutton curry అయితే మస్తు వచ్చింది నిజంగా, చాలా బాగుండే అనమాట ఆ రోజు. అంటే హడావిడిగా చేసినా కూడా మంచిగా అయింది కర్రీ అయితే, అందరు చాలా బాగుందన్నారు. మెయిన్గా మా బావ అనమాట. నేను ఏ కర్రీ చేసినా కూడా మా బావ మా మామయ్య అయితే మంచిగా సాటిస్ఫైయింగ్గా తింటారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారెలు వేస్తుంది. నాకు బేసిక్గా గారెలు వేయడం అసలు రాదనమాట, ఆయిల్లో భయం వేస్తుంది. తనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసింది, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంకా మంచిగా ఇక్కడ మా ఇంటి వెనకాల మొత్తం ఖాళీ స్థలం ఉంటుంది, చెట్ల కింద మంచిగా కట్టెల పొయ్యి మీద చేసుకుందాం అనుకున్నాం వంటలన్నీ. అందుకే ఇంకా గారెలు అయితే మంచిగా వేసేస్తుంది. ఇంకా ఇవి కాకుండా స్వీట్ గారెలు కూడా చేసిందనమాట. స్వీట్ గారెలు ఏంటంటే కొంచెం బెల్లం యాడ్ చేసి చేస్తారు, అవి కూడా టేస్ట్ బాగుండే, ఇవి కూడా టేస్ట్ బాగుండే. స్వీట్ గారెలు అయితే నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట, చాలా బాగుండే నిజంగా. ఇంకా ఇక్కడ మా బావ మా అత్తయ్య ఇద్దరు కలిసి గారెలు చేయడంలో బిజీగా ఉన్నారు. నేను వీడియో తీసుకోవడంలో బిజీగా ఉన్నా. నేను ఓన్లీ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసినా కానీ వెజ్ ఐటమ్స్ అయితే నేను ప్రిపేర్ చేయలేదు. ఇంకా గారెలు చేసుకున్న తర్వాత ఇక్కడ లోపల అయితే ఆల్మోస్ట్ mutton curry అయితే ప్రిపేర్ అయిపోయింది, మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా mutton curry అయిపోయిన తర్వాత మేమైతే టిఫిన్ అయితే చేసేసినాము. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. టిఫిన్ చేసేటప్పుడు వీడియో తీసుకున్నాం కానీ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత మా అక్క కోసం ఎగ్ పులుసు చేస్తున్నాను అనమాట. తను నాన్ వెజ్ తినదు, ఓన్లీ ఎగ్ తింటుంది కాబట్టి తనకు కూడా నేనే చేయాలనిపించింది. అందుకే నేను ఎగ్ పులుసు బాగా చేస్తాను అనమాట. అందుకే ఎగ్ గ్రేవీ లాగా పెట్టి మంచిగా కర్రీ అయితే చేసి ఇచ్చాను తనకి, చాలా నచ్చిందంట. అలా నాకు ఎవరైనా ఏమైనా చేసినప్పుడు మంచిగా ఉందని చెప్తే నాకు ఇంకా ఎంత కష్టపడిన ఫీలింగే అనిపించదు అనమాట. ఇంకా చేయాలనిపిస్తుంది, వంటలు చేసి పెట్టాలనిపిస్తుంది. ఇంకా ఆ రోజు అన్ని స్పెషల్స్ చేసుకున్నామని చెప్పేసి షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి షార్ట్ వీడియో. అందరం కూర్చొని మంచిగా లంచ్ చేస్తున్నాం అనమాట. ఆ రోజు అయితే అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి, మంచిగా ఉండే అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే మేము వీడియోస్ తీసుకోవడానికి పొలాల దగ్గరికి వెళ్ళాం. ఆ వీడియోస్ కూడా వస్తే చూడండి. ఇక్కడ నైట్ అయితే ఇంకా అందరికీ ఎవ్వరికి అన్నం తినాలనిపించలేదు, హెవీ అయిపోయిందని చెప్పి chicken pakodi వేసుకుందామని చెప్పి నేనైతే ఆఫ్టర్నూనే చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా మంచిగా అది ఒక 4 అవర్స్ అట్లా మ్యాగ్నేట్ అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రై చేసేసాను. chicken pakodi చేసిన తర్వాత ఇంకా బయట కూర్చొని అందరం తింటున్నాం అనమాట. chicken pakodi కూడా ఫుల్ హెవీ అయిపోయింది, ఇవన్నీ అసలు తినలేకపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.